ఏసన్న గారు ఉన్నప్పుడు అట్లా ఉండేది అంటే, ఏసన్న గారు ఉన్నప్పుడు అట్లా ఉండేది, యేసయ్య వచ్చేంత వరకు కూడా అట్లాగే ఉంటుంది, ఏమీ తగ్గదు, తగ్గనివ్వడు దేవుడు. హల్లెలూయా. వ్యక్తులు మారచ్చేమో కానీ పరిచర్య మారదు, పరిచర్య దేవునిది. కనుక దేవుడు ఈ ఘనమైన పరిచర్యలో తగు కృపను అనుగ్రహించి మనకు అందిస్తున్నందుకు చేతులెత్తి అందరూ స్తోత్రం చెబుదాం ప్రభుకి. స్తోత్ర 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 స్తోత్ర. ఆశ్చర్యకరుడవైన తండ్రి, జీవాధిపతి అయిన ప్రభువా, మీకు వందనాలు. నీవు గొప్ప దేవుడవు, మహోన్నతుడవు, మహోపకారివి. ఎన్ని స్తుతులు చెల్లించినా మీ రుణం మేము తీర్చుకోలేము నాయన. మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నట్టుకు మేము ఏపాటి వారము. ఏ కొదువ లేకుండా ఈ పరిచర్యలో పరిచర్య అవసరతలు మీరు ఎరిగి సమస్తము కూడా సమకూర్చి జరిగించుచున్నందుకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను నాయనా. ఈ రాబోయే సంవత్సరానికి ఓ మంచి క్యాలెండర్ని మీరు మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఏదో ఆచారంగా ఆనవాయితీగా కాకుండా ఇందులో ఉన్న ఆశీర్వాదాలు మేము ఒక్కొక్కరు పొందుకోవడానికి సహాయం చేయండి. ఈ క్యాలెండర్లో వాక్యము ద్వారా ప్రతి కుటుంబం వెలిగింపబడునుగాక, ప్రతి గుండె దీవించబడునుగాక, చీకటి క్రియలు పటాపంచులగునుగాక, రోగాలు తొలగిపోవునుగాక, వాక్యము యొక్క శక్తి కుటుంబాలు నింపబడునుగాక, వాక్యము వలన కలిగి విడుదల కలుగునుగాక, వాక్యము వలన కలిగి విజయము కలుగునుగాక, వాక్యము వలన నూతన సృష్టి సృష్టించబడునుగాక. నాయనా, ఈ క్యాలెండర్లోని ప్రతి వాక్యం మీ బిడ్డల గుండెల్లో విశ్వాసాన్ని నింపున సిద్ధపాటును కలిగించున్నట్లుగా మీరు కార్యసిద్ధి కలుగు చేయమని రాబోయే 26వ సంవత్సరానికి మీరు మాకు అనుగ్రహించిన చక్కటి క్యాలెండర్ కొరకై మరొక్కసారి చేతులెత్తి మిమ్మల్ని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ, శిరస్సు వంచి నమస్కరిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చప్పట్లు కొడదాం ప్రభువుకు మహిమ కలుగునట్లుగా. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తం, యేసు రక్తం, హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Thank you, Lord. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరుద్దాం. Praise the Lord. Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, స్తుతి, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తుతి. దేవునికే మహిమ కలుగుగాక. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. హుషారుగా ఒకసారి చప్పట్లు కొడుతూ ప్రభుకి బిగ్గరగా హల్లెలూయా, హల్లెలూయా. మంచిది, మంచిది. సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన కూడిక ముగించబడిన తర్వాత మీరు వెళ్ళేటప్పుడు ఈ క్యాలెండర్ మీకు అందుబాటులో ఉంటుంది. దాని వెల ఎంతో కనుక్కొని తీసుకొని వెళ్ళండి. అనేకులకి ఈ క్యాలెండర్లు అందించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించుగాక. తీసుకెళ్ళి. మంచిది. దేవుని వాక్యాన్ని విందాం. ఇప్పటికి చాలా ఆలస్యమైంది. కంగారు ఏమొద్దు. ఇప్పుడే మీరు లేచి అరిబరిగా బయటికి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదు. కావలసినన్ని క్యాలెండర్లు ఉన్నాయి. మీరు వెళ్ళేటప్పుడు నిదానంగా తీసుకెళ్ళండి. మరి డబ్బులు తెచ్చారో లేదో తెలియదు కాబట్టి ఇంకా ఈ మాసం అంతా మీకు అందుబాటులో ఉంటుంది. డిసెంబర్ మాసం అంతా అందుబాటులో ఉంటుంది. జనవరిలో కూడా మీకు అందుబాటులో ఉంటుంది.